మనస్సు పొరల లోపల హృదయాంతరాలంలో తాను సోషలిస్ట్ అని, అయితే bjp ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మటుకు తను చాలా సన్నిహితుడని, తన ప్రయాణం నరేంద్ర మోదీతో మొదలైందని దాదాపు pawan kalyan అంటున్నారు. ఈరోజు ఆయన రాజ్దీప్ సర్దేశాయికి ఇంటర్వ్యూ ఇచ్చారు. రాజ్దీప్ సర్దేశాయ్ గతంలో చంద్రబాబు నాయుడిని, తర్వాత జగన్మోహన్ రెడ్డిని చేసిన ఇంటర్వ్యూలో ఏం చెప్పారో నేను మీతో పంచుకున్నాను. వాళ్ళతో పోలిస్తే pawan kalyan అంత కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ వేయకుండా రాజ్దీప్ సర్దేశాయ్ కొంత సినిమా ఇవన్నీ కూడా కలిపి మాట్లాడారు. ఇందులో బాగా వాళ్ళు ఆయన హైలైట్ చేసింది రాజేష్ ఖన్నా, కిషోర్ కుమార్, రాజ్ కపూర్ వీళ్ళ పట్ల తమకున్నటువంటి ఉమ్మడి అభిరుచి చివరికి ఒక పాట పాడుతూ ఉమ్మడిగా ముగించారు. pawan kalyan విషయానికి వస్తే ఆయన రాజకీయంగా నాని పాల్కివాలా పేరు ఇందులో చాలా ఎక్కువ చెప్పారు. నాని పాల్కివాలా, జయప్రకాష్ నారాయణ తనకు ఆదర్శం అని ఆయన చెప్తూ వచ్చారు. మరి వాళ్ళు చెప్పే లిబరల్ డెమోక్రసీకి నరేంద్ర మోదీ దానికి ఎలా ఉంటుందనేది అదొక ప్రశ్న. నా ప్రశ్న తర్వాత ముందు ఆయన చెప్పిన మనం కనుక చూస్తే 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు కాంగ్రెస్ ఇవన్నీ చేసింది కాబట్టి, విభజనతో ఏమాత్రం సంబంధం లేదు కాబట్టి నరేంద్ర మోదీని తను కలుసుకున్నాను, ఆయనతో కలిసి ప్రయాణం చేశానని ఆయన జవాబు చెప్పారు. మరి మీరు ఒకసారి వామపక్షాలతో 2019లో వెళ్ళారు, లెఫ్ట్ నుంచి రైట్కి ఎలా వచ్చారు అన్నప్పుడు లేదు, నా జర్నీ నరేంద్ర మోదీతో మొదలైంది అని గుర్తు చేశారు. అలాగే తను ఒకరిద్దరు స్వామీజీలను అనుసరిస్తూ ఉంటానని, అందుకనే సాలిట్యూడ్ ఒక ఏకాంతంలోకి వెళ్ళిపోతూ ఉంటానని జవాబు చెప్పారు. ఎన్నికల ప్రచారం ఇదంతా అయిన తర్వాత మీరు ఎలా మళ్ళీ రిలాక్స్ అవుతారు అని అడిగినప్పుడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి విధానాలు బాగాలేవు, చాలా తప్పు, ప్రజాస్వామిక ధోరణి లేదు కాబట్టి ఆయన గద్దె దించటం అన్నదే లక్ష్యంగా తను చాలా రోజులుగా దానికోసమే పనిచేస్తూ వచ్చానని అన్నారు. అంటే ఎన్డీఏ అనే దానికి ఏర్పడడానికి అసలు ఒక విధంగా మీరే దీన్ని సంధానకర్త కదా అనే ప్రశ్న వేసినప్పుడు జగన్ను వ్యతిరేకంగా ఓట్లు చీలిపోకూడదు అన్న దాంతోనే పనిచేస్తూ వచ్చాను. ఆ విధంగా ఆ కోణంలో అయితే తను దీన్ని కొంచెం ప్రారంభించాను, ఇనిషియేట్ చేశానని చెప్పవచ్చు అని ఆయన చెప్పారు. 21 సీట్లు చేస్తున్నారు కదా, మీరు ఎన్ని గెలుస్తారు, అలాగే భవిష్యత్తులో మీ పాత్ర ఎలా ఉంటుందని దీని మీద మనం రకరకాలైన విన్నాం కదా. తన ప్రభుత్వంలో చేరడం, చేరిపోవడం, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇలాంటి ప్రస్తావనలు ఏవి pawan kalyan దాంట్లో పెట్టుకోలేదు. ఆ తర్వాత సైద్ధాంతిక గజిబిజి ఏంటంటే అదే నా మనసులో మా నాన్న కమ్యూనిస్టు, కొంతకాలం అండర్ గ్రౌండ్లో కూడా వెళ్ళారు, తర్వాత పోలీసుగా చేరారు, తెలుసు కదా, ఇలాంటివన్నీ మళ్ళీ చెప్పారు. కానీ వీటన్నింటిలో రాజకీయ సారాంశం ఏంటి, చాలా ఎక్కువగా చదువుతుంటాను, నాని పాల్కి వాళ్ళను అనుసరిస్తూ ఉంటాను అని. అలా అయితే మీరు మీ పట్ల ఈ క్రేజ్, మీ మీద మీ పట్ల ఉన్న క్రేజ్, అభిమానం ఓట్లలోకి బదలాయించబడిందని మీరు భావిస్తున్నారా? గతంలో అలా జరగలేదు కదా అంటే, గతంతో పోలిస్తే కనుక 2014తో పోలిస్తే 2019లో కొంచెం మెరుగు, ఇప్పుడు అది ఇంకా కొంచెం పెరిగింది. ఇప్పుడు నన్ను వాళ్ళు ఈ క్రేజ్ నా పట్ల సినిమా హీరోగా కాదు, నన్ను నా రాజకీయము, నా రాజకీయ ప్రయాణం నచ్చడం వల్లే నాకు ఈ క్రేజ్ ఉంది అన్న పద్ధతిలో ఆయన చెప్పుకుంటూ వచ్చారు, చెప్పారు. అదైన తర్వాత పిఠాపురంలో అక్కడ గెలవటం అన్నది జరుగుతుంది అని. ఆ తర్వాత నటుడు కావటం తనకు అనుకోకుండా అది జీవిక కోసం, బ్రతకటం కోసమే తప్ప నటన అన్నది తన ప్యాషన్ కాదు, తన తపన లేదా తన ప్రధానమైన గురి రాజకీయాల మీదనే మొదటి నుంచి. వీళ్ళందరినీ చదివి 70లు 80లు నాటి రాజకీయాలు ఇవన్నీ కూడా ఫాలో అవటం వల్ల తనలో అవిధమైంది పెరిగింది. నాని ఫాల్కీవాలా ఇవన్నీ దీనికి ఉన్నాయి అనే మాట చెప్పుకుంటూ వచ్చారు. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు జనసేన పార్టీ పరిస్థితి కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ కూటమికి నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఆయనే కదా. చంద్రబాబు పట్ల ప్రశ్నలు రాలేదు, ఈయన కూడా ఏమి ప్రత్యేకించేది తెలుగుదేశంతో ఉన్నదాని వల్ల చేస్తున్నాను అనే మాట కూడా ఏమీ చెప్పలేదు. అలాగే రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక, ఇది ప్రత్యేక హోదా ఇలాంటి అంశాలు కూడా రాలేదు. చాలా అడిగింది ఎట్లా ఉన్నా ఉదాహరణకు నాయకులు ఆయన అడగలేదు కదా అని జవాబు చెప్పొచ్చు, కానీ అడిగినా అడగకపోయినా కానీ నేను చెప్పదలుచుకుంది నేను ఖచ్చితంగా చెప్తాను కదా, ఏదో ఒక విధంగా దాన్ని సంధానం చేసి ఆ ప్రయత్నం కూడా pawan kalyan చేయలేదంటే ఒక విధంగా అందులో స్ట్రైకింగ్గా కనపడే సింగిల్ పాయింట్ జగన్మోహన్ రెడ్డిని దించడానికి ఓట్లు చీలిపోకుండా కలిశాము అని మాత్రమే. ఇంకా ఎన్డీఏ ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు, లేకపోతే పోలవరం లాంటివి, ఇంకా రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్తున్నారు కదా చాలా వరకు, అది కూడా ఈ ఇంటర్వ్యూలో అయితే రిఫ్లెక్ట్ కాలేదని చెప్పాలి. ఇంకా సైద్ధాంతికంగా దక్షిణాది ఇప్పుడు తెలుగు సినిమాను మీరు ఎలా చూస్తారు, అలాగే తెలుగు సినిమా పెరుగుతూ ఉంది జాతీయ స్థాయిలో, అంతర్జాతీయం కూడా అవుతుంది, ఇట్లా అడిగినప్పుడు ఆయన తెలుగు సినిమా, తమిళ సినిమా ఇట్లా భాషల వారీగా నేను చూడను, చాలా విశాలమైన దృష్టితో మనం చూడాలి, అసలు ఇండియన్ సినిమా అనే మాట నచ్చదు నాకు, భారతీయ సినిమా అనాలి అని కూడా చెప్పారు. మరి ఇండియన్ సినిమాకు భారతీయ సినిమాకు తేడా ఏముంటుందో తెలియదు. bjp వాళ్ళు ఇండియా కాదు భారత్ అంటున్నారనే దాన్ని ఉద్దేశించి ఈయన చెప్పారేమో. కానీ అప్పుడు రాజ్దీప్ సర్దేశాయ్ ఒక మాట అడిగాడు, దక్షిణ భారతం ఉత్తర భారతం మధ్య సినిమాల్లో కొంత అంతరం ఉన్నట్టుగా ఉంది, రాజకీయాల్లో ఉన్నట్టే అని అడిగితే ఇది నాకు అసలు కుదరదన్నారు. నాకు ఇక్కడి నుంచి నేను రెండో కోణం చెప్తాను. దక్షిణ భారతం అన్న దాని గురించి నొక్కి చెప్పారు pawan kalyan. భారతీయ జనతా పార్టీ ప్రధానంగా ఉత్తరాది పార్టీ అనే భావం ఉంది కదా అని రాజ్దీప్ సర్దేశాయ్ అడిగాడు. నిజానికి ఆయనే పెద్ద bjpని క్రిటికల్గా చేయాలనే తరహా మనిషి కూడా కాదు, అందరినీ అన్నీ మిక్స్డ్గా ఉంటుంది ఆయన శైలి. pawan kalyan నిజానికి గద్దర్ లాంటి వాళ్ళతో కలిసి దక్షిణాదికి ఒక ఏదో పెట్టాలి ఇలాంటివి చేసిన రోజులు ఉన్నాయి. హిందీని కొంచెం ఎకసెకం లాగా చేస్తూ మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పటికి వచ్చేసరికి అంతా అసలు అలా భాషలు ఇట్లా ఉండకూడదు అనే ఈ భాషలు ఉండొచ్చు, కానీ దేశం అంతా ఒకటే భారతీయ సినిమాగా దీన్ని చూడాలి అన్న పద్ధతిలోనే మాట్లాడారంటే సోషలిస్టు ఉండి కమ్యూనిస్ట్ నేపథ్యం ప్రతిసారి అది ఎప్పుడు పనిచేస్తుంటుంది, వినడానికి విడ్డూరంగా ఉండొచ్చు అని ఆయనే అన్నారు. ఆయనకే విడ్డూరంగా ఉన్నప్పుడు ఇంకా రాజకీయ కోణంలో అది మరింత విడ్డూరంగా ఉంటుందో మనం ఊహించవచ్చు. ఓట్లకు ఇది బదిలీ అవుతుంది కదా. అలాగే కాపు నాయకుడు అనే మాట వచ్చినప్పుడు కూడా ఆయన ఒక కులంతో ఎవరు గెలవలేరు, అలా అది నాకు ఆ విధమైన ముద్ర వద్దు అన్న పద్ధతిలో చెప్పారు. పదాలు, భాష దాంట్లో కొంచెం అటు ఇటు అయినప్పటికీ మొత్తం మీద ఈ టోటల్ ఇంటర్వ్యూలో రాష్ట్రానికి సంబంధించి కానీ, సమస్యలకు సంబంధించి కానీ, అన్నింటినీ మించి తన రాజకీయ ఆలోచనలకు సంబంధించి భవిష్యత్తుకు చాలా అస్పష్టంగా ఉన్నాయి అనే అంశాన్ని ఆయన పూర్తిగా బయటపెట్టుకున్నారు. అస్పష్టంగా ఉంటే ఒక తీరు, పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఎప్పుడు అన్నట్టుగా చెగువేరాను గోల్వార్కర్ను ఎలా కలపగలుగుతాం మనము? కానీ ఇక్కడైనా నాని పాల్కివాలాను, నరేంద్ర modi ని, సోషలిస్టు కమ్యూనిస్టు భావజాలాన్ని కూడా కలిపి ఏదో చేయబోతున్నానని చెప్పడం, మరి ఇంకో వైపున ఆయన ఎవరో ఒక నిత్యానంద, అంటే మనకు తెలిసి నిత్యానంద కాదనుకుంటా, ఇంకో నిత్యానంద వాళ్ళ ప్రభావం తన మీద చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పడం, అంటే క్లిష్టమైన కాంప్లికేటెడ్ కన్ఫ్యూజింగ్ భావజాలం అనేది చాలా స్పష్టంగా ఈ ఇంటర్వ్యూలో మనకు కనిపిస్తుంది. అలాగే గొప్ప ఆశాభావం, గొప్ప విశ్వాసం తొణకిసలాడిందా అనేది కూడా సందేహమే. ఎందుకంటే ఆ ప్రశ్నలో కానీ బహుశా అలాంటిది కనపడకపోవడం వల్లే ఆయన కూడా దాన్ని సినిమాల వైపు మరల్చి సినిమా పాటలు వాటితో ముగించారేమో అని మనకు అనిపిస్తుంది. దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి కదా, పైగా కలర్ఫుల్ పర్సనాలిటీస్ కదా వీళ్ళు. ఇలాంటప్పుడు ఇంకా చాలా కోణాలు రావాలి. తను చెప్పదలుచుకుని తను గట్టిగానే చెప్తున్నారు, కానీ చెబుతున్నది గట్టిగా ఉందా అనేదైతే సందేహమే. ఒక ఆచరణకు సంబంధించిన, భావాలకు సంబంధించిన తికమక, వాస్తవాలకు సంబంధించి కూడా. ఇప్పుడు మోదీకి విభజనతో ఏం సంబంధం లేదు కాబట్టి నేను ఆయనతో కలిశానని pawan kalyan అంటాం, ఎలా అర్థం చేసుకుంటాం? bjp మద్దతు లేకపోతే అసలు రాష్ట్ర విభజన జరుగుతుందా? మీ సోనియా గాంధీని తెలంగాణ అమ్మనే కాదు చిన్నమ్మని కూడా గుర్తుపెట్టుకోండి అని సుష్మా స్వరాజ్ వచ్చి ప్రచారం చేసినప్పుడు, అంటే సుష్మా అది కూడా అడిగాడు, సుష్మా స్వరాజ్ లేకపోతే వాళ్ళకి తెలీదా bjp, వెంకయ్య నాయుడు కూడా సభలో లేరా, అందుకని bjpకి సంబంధం ఉన్నప్పుడు మోదీకి సంబంధం లేకుండా ఎలా ఉంటుంది, అది కూడా అడిగాడు రాజ్దీప్. అంటే మీరు మోదీతో వ్యక్తిగతంగా చూస్తున్నారా bjpతో కాదా అని అడిగినప్పుడు కూడా నవ్వి ఊరుకున్నాడు. అంటే bjpని మోదీని మనం వేర్వేరు చేయటం అన్నది అది సాధ్యమవుతుందా? bjpతో పైగా చంద్రబాబు నాయుడు అనే ఒక బలమైన ప్రస్తావన లేకుండా ఇదంతా ఎలా, ఈ సంభాషణ అంతా ఎలా జరిగింది అనేది కూడా నాకు ఆశ్చర్యం. ఎందుకంటే ఏపీలో ఎన్డీఏ కూటమికి నాయకుడు రేపు ముఖ్యమంత్రి అని వాళ్ళు గతంలోనూ ఆయనే, రేపు కూడా ఆయనే కదా. మరి అటువంటిప్పుడు ఒక విధమైన దాటవేతలు, అస్పష్టతలు, తను చదువుకోవటం, తన వ్యక్తిగతమైన అభిరుచి, లేకపోతే తను తన భావజాలం, ఇటువంటి వాటికి గురించిన మూరింగ్స్ తప్పితే ఖచ్చితంగా కన్స్ట్రక్టివ్గా వెళ్ళడానికి కావాల్సిన స్పష్టత ఉందా అనేది అయితే లేదు, పెద్దగా ప్రతిబింబించలేదనే చెప్పాలి. ఇంటర్వ్యూయర్ కూడా వాటి మీద ఎక్కువగా నొక్కి ఆయన ఇబ్బంది పెట్టదలుచుకోలేదేమో అని కూడా మనకి ఇదంతా చూసిన తర్వాత అనిపిస్తుంది. ఇంకొంచెం వివరంగా తర్వాత మాట్లాడదాం. రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన జగన్ను దించితే రాష్ట్ర ప్రయోజనం అన్న కోణమే ఇందులో ఎక్కువగా కనిపిస్తుంది. మరి అంతకుముందు కూడా ఈయన పని చేశారు, విమర్శలు చేశారు, రేపు కూడా చేస్తారు కదా. కాబట్టి everything starts and ends with Jagan అంటే అది ఎలా కుదురుతుంది? విధానపరమైన అంశాలు కూడా చూడాలి కదా. అలాగే modi modi అన్నప్పుడు modi మరి ఆంధ్రప్రదేశ్కి అవసరమైనవి ఎందుకు ఇవ్వలేదు? తను గతంలో అడిగిన ప్రత్యేక హోదా లాంటివి ఇప్పుడు ఎందుకు అడగడం లేదు? ఇలాంటి విషయాలు ఆయన అడగలేదు, ఈయన చెప్పలేదు.